Dengue వ్యాధి. డెంగ్యూ వ్యాధి లక్షణాలు: డెంగ్యూ జ్వరం, dengue haemorrhage, dengue shock syndrome లక్షణాలు కలిగించే ఈ వ్యాధి ఎడిస్ దోమ లేదా పులిదోమ కుట్టగా వస్తుంది. ఈ వ్యాధి హఠాత్తుగా వచ్చి తీవ్రమైన జ్వరంతో మొదలవుతుంది. కండ్లు కదిలించలేని పరిస్థితి, ఎముకల్లోనూ కండరాల్లో భరించలేని నొప్పి, శరీరంపై పొక్కులు, ర్యాష్ వస్తుంది. వాంతులు, వికారం, రక్తంతో కూడిన మల విసర్జన ఈ వ్యాధి ప్రమాద లక్షణాలు. ఒకసారి వచ్చిన జ్వరం ఏడు నుండి పది రోజులకు మళ్లీ తిరగబెడుతుంది. డెంగ్యూ జ్వరం వ్యాప్తి. వైరస్ వలన కలిగే ఈ వ్యాధి ఏడిస్ రకం దోమకాటు ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ దోమలు ఇండ్లలోని నీటి నిల్వల్లో మాత్రమే పెరుగుతాయి. కాబట్టి ఇండ్లలోనూ పరిసరాల్లోనూ నీరు నిల్వకుండా చూసుకోవడం ఈ వ్యాధి నివారణలో ముఖ్యాంశం. ఈ దోమలు పగటిపూట మాత్రమే మనుషులను కుడతాయి. ఈ దోమకాటు నుండి మనం రక్షించుకుంటే డెంగ్యూ నుండి తప్పించుకోవచ్చు. డెంగ్యూ వ్యాధి నిర్ధారణ. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిబంధనల ప్రకారం కేవలం వ్యాధి నిర్ధారణ మాక్ ఎలిసా పరీక్ష ద్వారానే చేయాలి. ఈ సదుపాయం జిల్లా కేంద్ర ఆసుపత్రిలో ఏలూరులో ఏర్పాటు చేయబడింది. ఈ పరీక్ష పూర్తిగా ఉచితం. చికిత్స. డెంగ్యూ వ్యాధికి చికిత్స లక్షణాలు బట్టి వైద్యునిచే ఉపశమన చర్యలు చేపట్టాలి. పూర్తిగా కోలుకునే వరకు వైద్యుని పర్యవేక్షణలో ఉండాలి. అశ్రద్ధ చేస్తే ప్రాణాంతకంగా మారవచ్చు. రక్త నమూనాలని పరీక్షించి వ్యాధి నిర్ధారణ పొందాలి. చికిత్సగా పారాసెటమాల్తో పాటు ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకుంటూ పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. మామూలు డెంగ్యూకు ఇంటి వద్దే చికిత్స తీసుకోవచ్చు. Dengue haemorrhage fever, dengue shock syndrome వంటి ప్రమాదకర కేసులకు ఆసుపత్రిలో చికిత్స అందించాలి. డెంగ్యూ నివారణ చర్యలు: దోమతెరలు వాడడం లేదా ఇంటి కిటికీలకు తలుపులకు జాలీలు బిగించుకోవడం, ఇంటి లోపల బయట నీటి నిల్వలు లేకుండా జాగ్రత్త వహించడం, నీటి తొట్టెలు ప్రతి వారం రోజులకోసారి డ్రైడే ఖాళీ చేసి మరలా నింపుకోవడం, తాగి వదిలేసిన కొబ్బరి బోండాలు, పాత టైర్లు, ఖాళీ డబ్బాలు, పనికిరాని వస్తువులు ఉంచకుండా ఉండడం, ఎయిర్ కూలర్లు, ఎయిర్ కండిషనర్లు, ఫ్లవర్ వాజుల్లో నీటిని తరచూ మార్చడం, వాటర్ ట్యాంకులు మూతలు వేసి ఉంచాలి.
గుర్తుంచుకోవలసిన విషయాలు: మొత్తం డెంగ్యూ కేసుల్లో ఒక శాతం మాత్రమే ప్రమాదకరమైన dengue haemorrhage fever, dengue shock సిండ్రోమ్గా మారవచ్చు. డెంగ్యూ పాజిటివ్ వచ్చిన గ్రామాల్లో కనీసం నాలుగు వారాల పాటు యాంటీ లార్వా ఆపరేషన్స్ నిర్వహించాలి మరియు ఎడిస్ దోమను చంపుటకు పైరాత్రం రెండు వారాలు వారానికి ఒకసారి స్ప్రే చేయాలి. ఏ వైరల్ జ్వరంలోనైనా ప్లేట్లెట్ సంఖ్య తగ్గుతుంది. అలాగే డెంగ్యూలో కూడా తగ్గే అవకాశం ఉంది. అయితే ప్లేట్లెట్ ముప్పై వేల కంటే తక్కువ అయితే ప్లేట్లెట్లను శరీరంలోకి ప్రవేశపెట్టాలి. ప్లేట్లెట్లు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మరియు red cross component blood bank నందు మరియు ఆశ్రమ ఆసుపత్రి నందు అందుబాటులో ఉన్నాయి. నీటి నిల్వలలో దోమలు అభివృద్ధి చెందకుండా అబేటు స్ప్రే చేయాలి. కనీసం నాలుగు వారాల పాటు వారానికి ఒక రోజు స్ప్రే చేయాలి. ఇండ్లలోని గోడలపై మలాథియాన్ దోమల మందులతో నిర్ధారించిన దాన్ని స్ప్రే చేయాలి. మలాథియాన్ ఫాగింగ్ ద్వారా దోమలను నిర్మూలించవచ్చు. పంచాయతీలు ఈ కార్యక్రమం చేపట్టాలి. డెంగ్యూ వ్యాధి వైద్యము నివారణ గురించి ప్రజల్లో అవగాహన ఐఈసి కలిగించాలి. డెంగ్యూ అనుమానిత వ్యాధిగ్రస్తులు సమీప ఆరోగ్య కేంద్రాలను, ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించిన వైద్యాధికారి వారి ద్వారా రక్త నమూనాలు తీసి ఏలూరు ఆశ్రమ కళాశాల మరియు జిల్లా కేంద్ర ఆసుపత్రి ఏలూరులో వ్యాధి నిర్ధారణ చేసి ఉచిత చికిత్స అందజే.